Hello, load delivery అయిపోయిన తర్వాత నైట్ ఇక్కడే స్టే చేశాను. తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ కాలిఫోర్నియాలో కంట్రీ సైడ్ ఇలా ఉండిద్ది అనమాట. మంచి పొలాలు, mountains, beautiful sun rise. Just అలా వాకింగ్ చేసుకుని డేని స్టార్ట్ చేస్తున్నాం చిన్న జాగ్తో. Look at this, how beautiful it is.
Hello guys, మనైతే లోడ్ అయితే లోడింగ్ అయిపోయింది ఇప్పుడే. కాలిఫోర్నియా, అనాహైమ్ కాలిఫోర్నియా అనే ప్లేస్లో. ఐటమ్ వచ్చేసి కిడ్స్ టాయ్స్. చాలా తక్కువ వెయిట్ ఉంది. నేను చెప్పా కదా ప్రీవియస్ వీడియోలో, I mean under 5,000 ఉందని. సో మనం లోడ్ సెక్యూర్ చేసుకుని బయలుదేరాలన్నమాట. చూపిస్తాను నేను. సో అండర్ ఉంది, సో జాగ్రత్తగా స్టార్ట్ అయ్యి వెళ్ళటమే. ఇదిగోండి, సో ఇది లోడ్ కిడ్స్ టాయ్స్ వచ్చేసి, లోడ్ వచ్చేసి కిడ్స్ టాయ్స్. మనం లోడ్ సెక్యూర్ చేసుకుని పిన్ పెట్టేసి ఇక బయలుదేరటమే. Okay guys, see you guys in a second. Okay,
First pickup అయితే అయిపోయింది. సెకండ్ పికప్కి మౌంట్ బెల్లో అనే లొకేషన్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మళ్ళీ లోడ్ చేసుకుని ఇంకా బయలుదేరటమే back to టొరంటో. So see you guys in a bit, ఓకేనా? అలా కట్ చేస్తే మళ్ళీ స్నోలోకి వచ్చాం మిచిగన్ దగ్గర. We are at the Michigan border, going to Canada already. Almost ఇంకా 30 మినిట్స్లో అలా రీచ్ అయిపోతాం కెనడాకి.
we are in Michigan, near to the border.
So last 3 days 4 days నుంచి ఏమైపోయింది అంటే, సో సెకండ్ పికప్కి వెళ్ళాను.
హెవీగా ఉంది టెంపరేచర్ వచ్చేసి -5 ఉంది.
ఆల్మోస్ట్ 4-5 అవర్స్ పట్టింది లోడ్ మొత్తం లోడ్ చేయడానికి. ఆ సెకండ్ ప్లేస్లో మొత్తం రీఅరేంజ్ చేసి మొత్తం చేయడానికి 4-5 అవర్స్ పట్టింది అనమాట. సో అప్పటికే బాగా డార్క్ అయిపోయింది, ఇంకా ఏమీ రికార్డ్ చేయలేదు ఆ రోజు. అండ్ ఆల్సో లాస్ట్ వీక్ ఫుడ్ ఏం వండలేదు నా ఆఫ్ వచ్చినప్పుడు. సో పక్కనే మంచి సెకండ్ లొకేషన్కి వెళ్ళినప్పుడు మంచి ఫుడ్ అయితే ఇండియన్ రెస్టారెంట్ మంచి రేటింగ్ ఉన్నది మ్యాప్స్లో కనిపించింది. యూబర్ ఈట్స్లో ఆర్డర్ పెట్టుకున్నాను ఓ 3 డేస్కి సరిపడా. సో 3 to 4 days వచ్చింది అది ఫుడ్. సో ఇవాళ వరకు వచ్చింది, అంతా ఫుడ్ కూడా అయిపోయింది, ఆర్డర్ పెట్టింది. సో చూసారా, హెవీ స్నో, ఆల్మోస్ట్ ఒక 40 సెంటీమీటర్స్ 50 సెంటీమీటర్స్ దాకా ఉంది స్నో. హెవీగా ఉంది, చాలా అంటే చాలా హెవీగా ఉంది ఈ సంవత్సరం స్నో అయితే. Because of Arctic ఎన్ని వల్ల కూలింగ్ అయితే ఎప్పటి నుంచో న్యూస్లో చెప్తా ఉన్నారు, ఇది చాలా హైయెస్ట్ ఉండబోతుంది లాస్ట్ 5 ఇయర్స్లో అని.
స్నో అయితే చూసారా, రోడ్ అసలు కనిపించదు, మొత్తం అది స్నోతో నిండిపోయిందనమాట. హెవీ స్నో ఇది. నేను చెప్పా కదా లాస్ట్ టైం 50 మైల్ పవర్ వెళ్ళాను, మైల్ పవర్ అవర్ అలా వెళ్ళాం కదా టెంపరేచర్. అది అట్లీస్ట్ కొంచెం మనకి ట్రాక్షన్, టైర్స్ అంతా కాంటాక్ట్ ఉంది. ఇలా ఉన్నప్పుడు మాత్రం 30 to 40 మించి అసలు వెళ్ళొద్దు అనమాట, చాలా డేంజర్ హెవీ వెహికల్స్. సో నేనైతే 30, 35 మధ్య, 30 to 40 మధ్య స్పీడ్ అయితే వేరీ అవుతూ ఉంది నాది, డిపెండ్స్ అపాన్ కొంచెం స్నో తక్కువ ఉన్న చోట కొంచెం స్పీడ్ పెంచుతున్నాను. బట్ చాలా అంటే చాలా తక్కువ స్పీడ్తో వెళ్ళాలి ఇలాంటి టైంలో. ఎందుకంటే స్నో ప్యాచెస్ చూసారా, లావు లావు ప్యాచెస్ లాగా మీకు అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు. ఆ టైర్ కనుక సైడ్ పట్టుకుందంటే సర్రమని సైడ్కి లాగేసిద్ది అనమాట. సో వెరీ డేంజరస్ ఈ స్నో. సో అది పరిస్థితి. అప్పుడు చూసారా పై సైడ్ వింటర్ వార్నింగ్ అని ఇచ్చారు. సో అందుకనే ఈ టైంలో వెహికల్స్ కానీ అన్నీ చాలా తక్కువ ఉన్నాయి. మనదైతే నైట్ ఆపేసాము, ఎందుకంటే ఏసీఐ డాక్యుమెంట్ ఒకటి ఉందని చెప్పాను, మేనిఫెస్ట్ డాక్యుమెంట్ అని, అది బోర్డర్ క్లియరెన్స్కి ఉపయోగిస్తారు అనేది. అదేమో మనకి లాస్ట్ 2 పికప్స్లో 10 ఐటమ్స్ ఉంటే వీళ్ళు ఓన్లీ కపుల్ ఆఫ్ 6 or 7 ఐటమ్సే clear అయినాయి అంట. మళ్ళీ కంపెనీ వాళ్ళు రాంగ్ మిస్టేక్ చేశారు, చూసుకోలేదు. సో ప్లీజ్ క్లియర్ చేయండి అని చెప్పి రాత్రి అక్కడే రెస్ట్ తీసుకున్నాను నేను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి స్టార్ట్ అయ్యాను అనమాట. 3 or 4 అవుతుంది, మార్నింగ్ 3:30కి స్టార్ట్ చేశాను నేను. అరౌండ్ 4 AM అలా అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. ఉంది స్నో స్టార్మ్ అయితే. అండ్ ఇంకా వెహికల్స్ ఉంటాయి కదా క్లీనింగ్ చేసేవి, ఇంకా ఏమీ అవి కూడా స్టార్ట్ అవ్వలేదు, ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనుకుంటా. యూజువల్గా అయితే స్టార్ట్ అయిపోయి మాట క్లియర్ చేస్తూ ఉండాలి, బట్ చేయలేదు. మనమే we are the early bird today.
సో ఈ వింటర్ అంతా ఇలానే ఉంటా ఉండిద్ది అనమాట. Heavy snow, winds and black ice, snow, different kinds of snow, flaky snow, rough snow, hard snow, I mean rainy snow, ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్నో పడతానే ఉంటుంది ఈ సీజన్ అంతా. నెక్స్ట్ 3 months, 4 months ఇలానే ఉండిద్ది. సో మన ఎంప్లాయ్మెంట్ బతికేది మనము ట్రక్ డ్రైవింగ్ మీద. సో మనం ఎస్కేప్ అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు హాఫ్ డే ఆఫ్ తీసుకోవచ్చు. ఇలాంటివి అంటే I mean ఇలా తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకి పేమెంట్స్ కానీ ఆర్ అవన్నీ టైంకి కట్ అవ్వాల్సినవి ఉంటా ఉంటాయి. సో అవాయిడ్ చేయలేము అన్నమాట. అందుకని ఇలా మరీ డేంజర్గా మరీ అసలుకి వెళ్ళలేని అంత సిచ్యువేషన్ ఉంటే ఎస్ కంపల్సరీగా better to side, I mean ఆ రోజు ఆర్ కొన్ని అవర్స్ వరకు ఆపేసి, even though schedule, timings, bookings ఇవన్నీ మ్యాండేటరీ కాదు. సెకండ్ థింగ్, ఫస్ట్ అనేది సేఫ్టీ ఫస్ట్ కాబట్టి అసలు రిస్క్ తీసుకోవడం అనేది ఉండదు. నేను మోస్ట్లీ దీనికన్నా ఇప్పుడు నేను నడుపుతున్నానంటే దీనికన్నా ఇంకా స్కేరీ సిచ్యువేషన్స్, దీనికన్నా ఇంకా భయంకరమైన స్నో, భయంకరమైన విండ్స్ అవన్నీ చూసి ఉన్నాను నేను. ఆల్రెడీ వాటిలో ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నా, అవన్నీ డ్రైవ్ చేసి కొన్ని ఇయర్స్ నుంచి ఒక లాంగ్ జర్నీలో కొన్ని థౌజండ్స్ ఆఫ్ మైల్స్ నడిపి ఉన్నా. ఎన్ని నడిపి ఉన్నా కానీ, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ ఆ నేచర్ ఎప్పుడు ఎలా ఉండిద్దో అన్ప్రెడిక్టబుల్గా ఉండిద్ది. సో మనం ఎప్పుడు ప్రెడిక్ట్ చేయలేము అనమాట. ఆల్రెడీ తెలిసిన రూటు, తెలిసిన రూట్ అయినా కానీ ఎప్పుడు ఎలా ఉండిద్దో. బట్ ఇది అందుకే చాలా 30 to 40 mile per hour అంటే చాలా స్లో స్పీడ్లో వెళ్తున్నాం అనమాట మనం చాలా. అందుకనే ఇప్పుడు ఇంత హెవీ స్నో ఉంది కదా చూడండి, అసలుకి సైన్స్ కనిపించవు మీకు. I mean side aroma ఇవి ఉంటాయి కదా, లేన్స్, ఆ లేన్స్ యారో ఏం కనిపించవు అనమాట. Just you have to go with the flow, జాగ్రత్తగా స్మూత్గా వెళ్ళిపోవాలి. ఇలాంటి అంటే ఇప్పుడు సపోజ్ నెలలో ఇలా 10 రోజులు ఉండిద్ది. ఆ 10 రోజులు ఇలా ఉంది కదా అని చెప్పి మనం ఆఫ్ తీసుకోలేం కదా. కావాలంటే ఒక 1-2 అవర్స్ మనం డిలే చేసుకోవచ్చు. సో అది ఎందుకంటే బోర్డర్ దాటామనుకో అటువైపు ఎక్కువ స్నో లేదు, అందుకనే ఈ ఒక్క హాఫ్ అన్ అవరే కాబట్టి జస్ట్ అలా బోర్డర్ దాటేస్తే ఏముండదు అటువైపు, అంత హెవీగా ఏం లేదు స్నో ఇవాళ. అందుకని కొన్ని కొన్ని వైపు విండ్ బట్టి వీటి బట్టి మారిపోతూ ఉండిద్ది అనమాట.
Wow! Just look at it. ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో. Snow land. Game of థ్రోన్స్‌లో are Harry పాటర్‌లో వీటిలో చూసుంటారు కదా! మొత్తం ఒక స్నో ప్రపంచం. ఎలా ఉండిద్దో ఇలానే ఉండిద్ది అనుకుంటా మేబీ. చాలా సైలెంట్‌గా, చాలా కామ్‌గా, చాలా పీస్‌ఫుల్‌గా ఉండిద్ది. You know how to drive. ఇలాంటి కండిషన్స్‌లో డ్రైవ్ చేయటం గనక మీకు I mean experience feel అయితే దీంట్లో ఉన్నంత సుఖం దేంట్లో ఉండదు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the traffic అసలు ఉండరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే చాలామంది భయమేసి రారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సిచ్యువేషన్‌లో. సో, చాలా ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళే వస్తారు మోస్ట్‌లీ వచ్చేవాళ్ళు. సో, వచ్చిన ప్రాపర్ బ్రేకింగ్ ఎంత డిస్టెన్స్‌లో చేయాలి, I mean suppose stop వస్తుందనుకో ముందుగానే ఎలా చేయాలి, ఏంటి అన్నీ ప్రాపర్‌గా తెలిసిన వాళ్ళు వస్తారు. ఈవెన్ కార్స్ నడిపే వాళ్ళు వీళ్ళు కూడా ప్రాపర్ ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళే నడుపుతారు కాబట్టి నో ప్రాబ్లమ్ మనకి. చూడండి ఎంత ప్లెజెంట్‌గా ఉందో climate. -5 I mean temperature అయితే మరీ అంత డౌన్ అయితే లేదు. ఓన్లీ జస్ట్ -5 ఎంతో ఉంది. బట్ బయట ఇందాక దిగాను కాబట్టి సో విండ్ ఉంది బాగా కొంచెం లైట్‌గా. అందుకనే కొంచెం చలిగా అనిపిస్తుంది. బట్ లేకపోతే అంత సూపర్ చలిగా అయితే ఏం లేదు. జస్ట్ స్నో ఎక్కువ ఉంది అంతే. అదిగోండి snow plowing trucks. I can see them. ఇక్కడ ఆగున్నాడు, మన కోసం వెయిట్ చేస్తున్నాడు. వచ్చి మర్జ్ అవుదామని హైవే మీద. అదే చెప్పా కదా! స్టార్ట్ అయిపోవాలి. ఇంత స్నో ఉంటే వాళ్ళకి కాంట్రాక్ట్స్ ఇస్తూ ఉంటారన్నమాట గవర్నమెంట్. వాళ్ళ బయట వేరే పబ్లిక్ ఉంటాయి కదా ప్రైవేట్, వాళ్ళకి నడిపే వాళ్ళందరికీ కాంట్రాక్ట్స్ ఇస్తారన్నమాట. వాళ్ళ డ్యూటీ ఏంటంటే ఇక్కడ డైలీ ఇంకా ఇలాంటి స్నో పడిపోగానే వాళ్ళు ఇంకా అలర్ట్ వచ్చేసిద్ది. నైట్ అంతా వాళ్ళు అలర్ట్గానే ఉండాలి. సో ఇలా రాగానే ఇంకా వాళ్ళు స్టార్ట్ అయిపోవాలన్నమాట. వెనకాల సాల్ట్ ఇవన్నీ రెడీమేడ్ వాళ్ళు వేసేస్తారనమాట. డంప్ ట్రక్ లాగా ఉంటుంది కదా, ఆ వెనకాల అంతా సాల్ట్ వేస్తారు. ఇంకా ఫ్యూల్ కొట్టించుకోవడం స్టార్ట్ అయిపోవడమే. ఇంకా non stop next 4-5 hours. అంటే వాళ్ళకి రూట్ ఇచ్చేస్తారు. ఈ ఇంటర్సెక్షన్ నుంచి ఆర్ ఈ ఎగ్జిట్ నెంబర్ నుంచి ఈ ఎగ్జిట్ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. నెక్స్ట్ 100 కిలోమీటర్స్ ఓ ఇద్దరు ముగ్గురికి ఇస్తారు. సో వాళ్ళు ఏంటంటే ఇంకా మొత్తం స్నో అంతా క్లియర్ చేయటం, పాత్ అంతా క్లియర్ చేయటం, మళ్ళీ యూటర్న్ కట్టుకోవటం హైవే మీద, మళ్ళీ అంతా క్లియర్ చేయటం. ఇదే ప్రాసెస్లో లూప్లో తిరుగుతూ ఉంటారనమాట. వాళ్ళకి తెలిసిన రూట్లో. ఇది హైవే కాంట్రాక్టర్స్ అంటారు వీటిని. వీళ్ళు ఒక పద్ధతిలో ఇలా చేస్తూ ఉంటారు. అది కాకుండా కమర్షియల్ ప్లేసెస్లో ఒక వేరే ఇది ఉంటుంది అనమాట. ఈ డే టు ఇప్పుడు పెద్ద పెద్ద మాల్స్ are ఒక కాంప్లెక్సెస్ లాగా ఉంటాయి కదా ఒక ప్లేస్లో, వాళ్ళందరూ కలిపి ఒక స్నో కాంట్రాక్టింగ్ మాట్లాడుకుంటారు. వీళ్ళు కూడా అంటే సపోజ్ వీళ్ళు బిజినెసెస్ ఉన్నాయనుకోండి, సపోజ్ 8 o'clockకి 9 o'clockకి ఓపెన్ అవుతున్నాయి అనుకోండి. సపోజ్ ఇప్పుడు మార్నింగ్ 4, 5 అయింది, ఇప్పుడు హెవీగా స్నో పడింది అనుకోండి, వాళ్ళకి స్టార్ట్ చేసి వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తారు కదా, వాళ్ళకి స్టార్ట్ అయిపోవాలన్నమాట ఈ టైంకి. బిజినెస్ 7కి 8 ఓపెన్ అవుతుందంటే వీళ్ళు పొద్దున్నే వచ్చేసి ఆ స్నో మొత్తం వాళ్ళ పార్కింగ్ లాట్స్, వాళ్ళ డస్ట్బిన్స్ పెట్టుకునే ఏరియాస్ ఇవన్నీ ఒక ఉంటాయి ఒక సైడ్కి. అండ్ ఇవన్నీ స్నోతో మొత్తం ప్లవ్ చేసేసి ఒక కార్నర్కి నెట్టేస్తారనమాట. అంటే పీపుల్కి నడవడానికి కానీ, I mean parking vehicles park చేసుకోవడానికి కానీ, అండ్ సాల్ట్ కూడా అన్ని ప్లేసెస్లో జారకుండా నడిచేటప్పుడు మొత్తం వాళ్ళు చల్లేసి వెళ్ళిపోతారనమాట. అంటే అలా ప్రాసెస్ జరిగిపోతూ ఉండేది డే టు డే అనేది అలా జరిగిపోతూ ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా వాళ్ళ బిజినెస్ ఆగిపోయింది కదా, లేకపోతే స్నో అలా అయిపోయింది అనుకోండి, వెహికల్స్ పార్క్ అవ్వలేదు అనుకో, అన్నీ ఇంటర్లింక్డ్ అయి ఉంటాయి కాబట్టి. So everything works like that అనమాట. కమర్షియల్ ప్లేసెస్లో కొన్ని ఇప్పుడు ట్రక్కింగ్ ఇవి ఉంటాయి, పెద్ద పెద్ద ఇప్పుడు మా యాడ్ ఇలాంటివి ఉంటాయి కదా, నెంబర్ ఆఫ్ ట్రక్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఆ ప్లేసెస్లో కూడా అంతే. I mean ఇలా ఈ F-150s అని చిన్న చిన్న ర్యామ్ అని ఇలా చిన్న చిన్న ట్రక్స్ ఉంటాయి. F-150లు, F-250లు వేసుకొస్తారనమాట. వాటికి కూడా ముందు ఇలా క్లీనర్స్ ఉంటాయన్నమాట, సస్పెండర్స్లో ఇలా పెట్టుకుంటారు. వాటిని క్లీన్ చేసేయి ముందు అవి మిషనరీ సెట్ చేయించుకుంటారు. అవి ఇంకా డౌన్గ్రేడ్ చేసి ఇంకా మొత్తం వాటితో పుష్ చేస్తారనమాట స్నోని మొత్తం ఒక కార్నర్ నుంచి ఒక కార్నర్కి. అవి అయితే ఇంకా లోపల టైర్లు ఎక్కేసి ఇప్పుడు పెద్ద పెద్దవి అనుకోండి, కమర్షియల్ ప్లేసెస్లో వీటిలోకి అంత ఎఫిషియెంట్గా పనిచేయలేము అనమాట. ఇవి చిన్న చిన్న ట్రక్స్ అనుకోండి, కొంచెం మా పైన కర్బ్స్ ఇవన్నీ ఎక్కేసి కొంచెం డెప్త్కి కూడా వెళ్తాయి లోపలికి కూడా. అలా అన్నీ తీసుకొచ్చి ఒక కార్నర్లో పెడతారు. వాటికి జేసీబీలు ఇవి ఉంటాయి కదా క్రెయిన్స్, వాటితో వచ్చి మొత్తం లిఫ్ట్ చేసి పెద్ద పెద్ద డ్రమ్ ట్రక్స్ ఉంటాయి అన్నమాట. ఆ డ్రమ్ ట్రక్స్లో మొత్తము ఫిల్ చేసేస్తారు ఆ స్నోని మొత్తం. ఆ కార్నర్లు పెడతారు కదా కాంప్లెక్స్లో పెట్టి ఒక కుప్ప పెద్ద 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 కుప్పలాగా పెడతారనమాట. అవన్నీ తీసుకొచ్చి డ్రమ్ ట్రక్స్లో పెట్టి, చిన్న చిన్న ట్రక్స్ ఉంటాయి కదా డ్రమ్ ట్రక్స్, మనకి అదే ఇసుక కాంక్రీట్ ఇలాంటివన్నీ తీసుకొస్తూ ఉంటాయి ఊరుల్లో. ఆ సైజు టిప్పర్ లారీలు ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఉంటాయి అన్నమాట. అవి తీసుకొచ్చి వాటిలో ప్లేస్ చేసి అవన్నీ తీసుకెళ్ళి ఊరు బయట ఉంటాయి కదా ఏరియా, గవర్నమెంట్ ల్యాండ్స్ వీటిలో అక్కడ ఫిల్ చేసేస్తూ ఉంటారు వెళ్ళి. అలా జరిగిద్ది అనమాట ప్రాసెస్ ఇక్కడ అంతా డే టు డే. అంటే డే టు డేకి ఇబ్బంది కలగనీయకుండా ఈ కాంట్రాక్ట్లు, ఈ setup, commercial areas, government areas, private areas ఎవరికాళ్ళు ఎవరికాళ్ళు setup చేసుకుని ఉంటారు ఈ 4 మంత్స్కి ప్రిపేర్ అయిపోయి. సో ఎక్కడ ఏమి ఇబ్బంది రాకుండా, ఏమైనా ఉంటే మళ్ళీ జారి పడ్డారనుకోండి పీపుల్, మళ్ళీ వాళ్ళు షూ చేసి మళ్ళీ ఆ ప్లేసెస్కి నష్టం రానివ్వకుండా వాళ్ళకి first thing in the morning రాగానే వాళ్ళకి ఉంటాయి జస్ట్ ప్లవ్ చేసుకోవడానికి. ఈ షాప్కి, అదే ఈ షాప్కి ముందు చిన్న చిన్నగా క్లీన్ చేసేసుకుంటారు, సాల్ట్ మొత్తం వేసేసుకుంటారు. అలా ఆ ప్లేస్ని ఎప్పుడెప్పుడు అవర్లీ అవర్లు, ఇప్పుడు సపోజ్ ఆ డే అంతా స్నో ఉంది అలా అనుకోండి, ఎవ్రీ 2 అవర్స్కి 2 అవర్స్కి అలా వచ్చి ఆ ఫ్రంట్ పాత్వే వాళ్ళ ఆ షాప్ ముందు ఉన్న పాత్వే కానీ ఇలా ఉంటాయి కదా, ఆ కారిడార్ కానీ ఆ మొత్తం క్లీన్ చేసుకుని సెటప్ చేసుకుంటూ ఉంటారనమాట. ఎలా సెటప్ అయి ఉండిద్ది అనమాట. వింటర్కి అలా ప్రిపేర్డ్ అయిపోయి గ్లౌజ్ ఇవన్నీ ప్రాపర్గా సెట్ చేసుకుని చేసుకోవాలి. బయట వచ్చినప్పుడు చాలా I mean heart attacks ఇవన్నీ స్నో బ్లో చేసేటప్పుడు ఎక్కువ పాస్ అవుతాయి అనమాట. ఓవర్ మనం డిహైడ్రేట్ అయిపోయి are over stress పడిపోయి బాడీ మీద హైపర్ థెర్మియా వచ్చి చాలామంది హార్ట్ అటాక్ హిట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మరీ ఎక్కువ పెద్ద డ్రైవ్ ఇలా ఉందనుకోండి హోమ్లో, మోస్ట్లీ మెషినరీ are ఇలాంటివి యూజ్ చేయడం బెటర్. Are ఒకేసారి ఇప్పుడు అంత పెద్ద స్నో పడినప్పుడు ఒకేసారి క్లీన్ చేయకుండా ఒక అవర్లీ అవర్లీ కొంచెం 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 తీసుకుంటే సేఫ్ అనమాట. ఒకేసారి చేసినా కానీ నడుము పట్టేయడము లేకపోతే ఇలాంటి heart rate risk prone zone అని డాక్టర్స్ క్యాంపెయిన్ రన్ చేస్తూ ఉంటారు ఈ సీజన్లో. అండ్ ఆల్సో ఇది మెడికేషన్ కూడా ఇస్తారబ్బా. నేను వచ్చి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అవుతుంది, బట్ నేను ఎప్పుడు తీసుకోలేదు. బయట ఈ డ్రగ్ మార్ట్ షాప్స్ ఉంటాయి కదా, అవి ఫ్రీ అనమాట. ఈ టెంపరేచర్కి తగ్గట్టు అవి ఆ టెంపరేచర్కి రెసిస్ట్ అవ్వడం, బాడీకి అక్లిమటైజ్ అవ్వడానికి కైండ్ ఆఫ్ అది ఇస్తూ ఉంటారు. I mean flus ఇలాంటివి ఏం రాకుండా, చలి జ్వరాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఓవర్ స్నీజింగ్ ఇలాంటివన్నీ రాకుండా ఉండటానికని అదొక ఫ్లూ ఇంజెక్షన్ లాగా ఉండిద్ది. సో అది ఇస్తూ ఉంటారు. నేనైతే పర్సనల్గా ఎప్పుడు తీసుకోలేదు, బట్ it's good. ఎవరికైనా కొంచెం అది తట్టుకోలేము, బయట ఎంత టెంపరేచర్స్ తట్టుకోలేము అనుకుంటే వాళ్ళకి బెనిఫిట్. సో ఫైనల్లీ మనమైతే బ్రిడ్జ్ టు కెనడా వచ్చేసాం, సార్నియా బ్రిడ్జ్కి. Port Huron Blue Water Bridge which is also called. Enter అవబోతున్నాం. చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. ఇదే బ్రిడ్జ్ ఒక 2-3 అవర్స్ తర్వాత వచ్చాననుకోండి నేను, ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ట్రాఫిక్ అయితే ఉండిద్ది. ఇంత స్నో ఉంది, ఇంత ఉంది కాబట్టి ఎవ్వరు లేరు, ప్రశాంతంగా వెళ్ళిపోతున్నా. ఫస్ట్ టైం నేనైతే. <laughs> మామూలుగా ఈ రూట్లో అయితే చెప్పా కదా ఇంకో బ్రిడ్జ్ కడుతున్నారు, మేబీ నెక్స్ట్ ఇయర్ మేకి ఓపెన్ అయింది అనుకుంటా గోటరే బ్రిడ్జ్ అనేది. అది ఆల్మోస్ట్ అయిపోయి మే ఆర్ జూన్ ఆ టైంకి ఓపెన్ అయిపోయింది అని హోప్. అది అయిపోతే కొంచెం ఈ ఫ్లో, ట్రాఫిక్ ఫ్లో అంతా తగ్గిపోయింది. అప్పుడు we can happily travel on 3 bridges. Total 3 bridges ఉంటాయి ఇప్పుడు ఈ సైడ్ నుంచి. Ambassador and Blue Water and Border bridge అటువైపు. ఆ పేరేది ఇంకా నాకు ప్రాపర్గా తెలియదు. సో ఎర్లీ మార్నింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Snowy snowy morning, snowy snowy mornings. ఇక్కడ ఎంటర్ అవుతున్నప్పుడు ఫస్ట్ టోల్ వచ్చింది అనమాట. ఈ కార్లో ఉన్నా లేకపోతే మీ కార్ డ్రైవ్లో వెళ్తున్నా, ట్రక్లో వెళ్తున్నా ఫస్ట్ టోల్ వచ్చింది. ఆ టోల్ పే చేసుకొని మనం వెళ్ళాలన్నమాట. సపోజ్ $35 అలా ఉంటుంది అనమాట టోల్. డిపెండ్స్ అపాన్ కొన్ని చోట బ్రిడ్జెస్లో 40 అలా, డిపెండ్స్ అపాన్ బోర్డర్ బట్టి ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఈ బ్రిడ్జ్ పర్టికులర్ దాని గురించి చెప్తున్నా. సో ఆల్మోస్ట్ వచ్చేసాం మనం అయితే టోల్ దగ్గరికి. ఎప్పుడు ప్రాపర్గా చూపిద్దాం అనుకుంటున్నాం కానీ ఇది ట్రాఫిక్ విపరీతంగా ఉంటుంది, అదే ప్రాబ్లం ఈ బ్రిడ్జ్ దగ్గర. సో ఈరోజు ఎవ్వరు లేడు, హ్యాపీగా మీకు క్లీన్గా క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ఇది వస్తుంది కదా, ఇదే టోల్ ఇలా ఉండిద్ది అనమాట. పైన కార్స్కి ఒకవైపు ఇలా ఉండిద్ది. బట్ ఇప్పుడు మార్నింగ్ కాబట్టి ఆఫర్ లేరు కాబట్టి ఓన్లీ సింగిల్ది ఓపెన్ చేశారు, కార్స్ అండ్ ట్రక్స్ అని. ఈ రైట్ సైడ్ క్లోజ్డ్ క్లోజ్డ్ ఉన్నాయి కదా, యాక్చువల్గా అయితే మార్నింగ్ అయితే అన్నీ ఓపెన్ ఉంటాయి. అప్పుడు కార్స్ అండ్ ఒకటే ఒక లేను, ట్రక్స్ ఒక లేను అలా ఉంటాయి. సో మనది ముందు పాస్ ఉండిద్ది అనమాట, అది ఆటోమేటిక్గా పే అయిపోయింది, మనం ఏమి ఆగి పే చేయక్కర్లేదు. బట్ కార్స్ వాళ్ళకైతే రోజు రారు కదా, అప్పుడప్పుడు వస్తారు కాబట్టి సో వాళ్ళ క్రెడిట్ కార్డుతో అలా కట్టుకోవచ్చు అనమాట పేమెంట్స్ అవన్నీ. సో అదిగోండి స్నో క్లియర్ చేస్తుంది మిషన్ సైడ్ లెఫ్ట్ సైడ్లో. సో ఆ టోల్స్ క్లియర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ పైన సైన్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో చూసారా ట్రాఫిక్ ఎంత ఉందో, జామ్ అయిపోయింది మొత్తం. రైట్ సైడ్లో ట్రక్ లైన్స్ ఓన్లీ అని ఉంది. సో ట్రక్స్ నడిపే వాళ్ళందరూ, ట్రక్స్ are buses ఏదైనా కమర్షియల్ వెహికల్స్ అన్నీ రైట్ సైడ్లోకి వచ్చేయాలన్నమాట. Left side only cars only cars only అని పెట్టారు. కార్స్ are Nexus, Nexus అంటే ఓన్లీ ఫర్ ఫాస్ట్ కార్డ్ ఉన్న వాళ్ళు are fast access అంటే నడిపే వాళ్ళకి అది కొన్ని సపరేట్ ఉంటారు అనమాట.
కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళాలి ఆ లేన్లో, మిగతా వాళ్ళు వెళ్ళకూడదు. ఈవెన్ కార్ ఉన్నా కూడా కొంతమందికి వెళ్ళే వాళ్ళకి ఫాస్ట్ యాక్సెస్ ఉంటుంది. కెనడా నుంచి చాలామంది ఎంప్లాయీస్, నర్సెస్, నర్సులు, మెడికల్ కేర్, ఫైర్ మ్యాన్స్ చాలామంది వెళ్ళి యూఎస్ఏలో వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఫాస్ట్గా వెళ్ళిపోతారు, సపరేట్ లేన్ ఉండి దానికి. Look at the bridge, how beautiful it is. ఇది ఎప్పుడు చూపిద్దాం అనుకుంటా కానీ ఎప్పుడు క్యాప్చర్ చేయలేదు ప్రాపర్గా. మీకు ఈరోజు ప్రాపర్గా మొత్తం చూపిస్తున్నాను వీడియోలో. స్నో ఒకటి చాలా హెవీగా ఉంది, బట్ మీకు క్లియర్గానే కనిపించిద్దని అనుకుంటున్నాను. ఇదిగో ట్రక్ సింబల్ వేసి అన్ని ప్రతిదీ సైనేజ్ అనేది ప్రాపర్గా ఉండిద్ది అనమాట, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇందాక ఎంటర్ అయ్యే ముందు రోడ్స్ మీద కూడా this is the last exit to Canada, if you enter this exit ఇంకా మళ్ళీ యూఎస్ఏలోకి రాలేరు అని బోర్డ్స్ మీద క్లియర్గా సైనేజ్ ఉంటుంది. సో ఎవరికి టెన్షన్ అవ్వాల్సిన లేదు, ప్రాపర్ ఇంగ్లీష్లో మొత్తం నీట్గా రాసి పెట్టి ఉంటుంది. ఈవెన్ కార్స్లో వస్తున్నా ఎలా అయినా సరే this is the last exit to enter to Canada. మళ్ళీ ఇది ఒకసారి ఈ ఎగ్జిట్ లోపలికి అదే ఈ రోడ్ ఎక్కేస్తే మళ్ళీ యూఎస్ఏలోకి ఎంటర్ అవ్వలేరు, అలా క్లియర్గా సైనేజ్ ఉంటుంది అనమాట. So don't have to don't worry. ఇది బోర్డర్. లెఫ్ట్ సైడ్ చూసారా మొత్తం ట్రాఫిక్, డ్యూటీ ఫ్రీ అంతా నిండిపోయింది అటువైపు. మొత్తం ట్రాఫిక్ ఉంది అటువైపు. రేడియోలో చెప్తా ఉన్నారు ఇందా నుంచి. లక్కీలు ఇటువైపు ఎవరు లేరు. మొత్తము ఓన్లీ 1 or 2 trucks అంటే అసలు ఇది నథింగ్ యాక్చువల్గా. ఇది రావడానికి యూజువల్లీ ఒక 1 hour 1.5 hour stuck అయిపోతాం ఇప్పుడు. Okay guys, see you in the next one.